రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా 7 కొండల్ని 2 కొండలు అంటారా? అంటే మీకు అంత ఆషామాషికి కనిపిస్తుందా? దాన్ని టూరిజం స్పాట్ చేస్తారా? అందుకే తెలుసు కదా ఆయన ఎట్ట సచ్చాడు, కుక్క సాగు సచ్చాడు. వెంకన్నతోటి పెట్టుకున్నాడు, ఎవ్వడు బతికి బట్ట కట్టలేదు. ఆ దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటాడండి. నువ్వేం చేస్తున్నావు? నేను అడిగేది నిన్నే, నువ్వేం చేస్తున్నావు అంటే రేపు పొద్దున్న నీ ఇంట్లో వాళ్ళని కూడా ఎవడన్నా చెయ్యేస్తే దేవుడు చూస్తాడని ఇంట్లో కూర్చుంటావా? కూర్చోవు కదా. మరి ఏం బీక్తున్నారు? పవన్ కళ్యాణ్ ఏదో వచ్చాడు సరే, ఆయన పార్టీతో మాకు సంబంధం లేదు, కానీ మా గురించి, హిందువుల గురించి అతను ముందుకొచ్చి ధైర్యంగా మాట్లాడుతున్నందుకు మేము అభినందిస్తాం.
ఇది నేను సాటి హిందువులను కూడా నేను ప్రశ్నిస్తున్నాను, మీరు కూడా తప్పు చేశారు దీంట్లో. ప్రతి హిందువు గౌరవించాల్సింది దీన్ని. మీ మతాన్ని మీరు గౌరవించుకోండి ఫస్ట్. ప్రతి హిందూ నేర్చుకోవాలి ఇది. ప్రతి హిందూ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మీరు బయటికి రావాలి. తప్పు జరుగుతూ ఉంటే కూర్చొని చేతులు కట్టుకొని మనకెందుకులే అంటే ఇలాగే ఉంటాయి. ఇది మారాలి. ఇది.
ఆయన మీద అన్ని అబండాలు వేస్తారా, పొలిటికల్ చేస్తారా దాన్ని? లడ్డు మీద అది పాలిటిక్స్ ఉండొచ్చు, ఏమని ఉండొచ్చు, లడ్డూని టచ్ చేస్తే నువ్వేంద్ర ఎస్వీబీసీ చైర్మన్, ఒక సీనియర్ జర్నలిస్ట్ ఉండాలి ఆ పోస్ట్కి, అన్నీ నువ్వే చేస్తావారా? నువ్వే వైస్ ఛాన్సలర్ ఆరా యూనివర్సిటీకి? వైస్ ఛాన్సలర్ నువ్వు, నీకేం ఎలిజిబిలిటీ ఉందిరా? నువ్వు వైస్ ఛాన్సలర్ ఆరా? ఆ యూనివర్సిటీస్ నుంచి పద్మావతి దేవి ఫోటోలు తీసేయడం, వెంకన్న ఫోటోలు తీసేయడం అంటే ఆడ తీసేసి ఏం పెడతావురా నువ్వు? జీసస్ ఫోటోలు పెడతావా దానిలో? నువ్వు టీటీడీఓ నువ్వే, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ నువ్వే, ఎస్వీబీసీ చైర్మన్ నువ్వే, అంటే ఇంకా ఏ ఉంటే అన్నీ నువ్వేనారా? ఇక జర్నలిస్టులు, ప్రొఫెసర్లు వీళ్ళంతా ఏం బీకాలా? అంటే నీ ఇష్టం, నీ బాబ్కి జాగిర్ అనుకుంటున్నావా Tirumala? Welcome to news watch. ఈరోజు మనం స్పెషల్ స్టోరీ Tirumala మీద చేసుకుందాము. ఎందుకంటే ఇప్పుడు బాగా ప్రజల దృష్టి అంతా కూడా Tirumala మీద ఉంది. ముఖ్యంగా లడ్డు. ప్రతి హిందువు అతని ఆత్మాభిమానం, అతని గౌరవం, అతని ఆరాధ్య దైవం, ఇలవేల్పు చెప్పుకుంటూ పోతుంటే ప్రెస్టేజ్, ఒక పవిత్రత, ఒక భగవంత్ నామస్మరణం. చాలామంది తెలుగు వాళ్ళు కానీ చాలామంది భారతీయులు హిందువులకి వెంకటేశ్వర స్వామి కులదైవం. ఓకే, అంటే ఆ కులదైవానికి ఏమన్నా అపచారం జరిగితే మనం తట్టుకోగలమా? ఒక హిందూ తట్టుకోగలడా? కాకపోతే కొంతమంది వచ్చి బయటికి వచ్చి గొడవ చేస్తున్నారు, కానీ మిగతా హిందువులంతా ఇంట్లో కూర్చొని చక్కగా నిద్రపోతున్నారు, సినిమాలు చూస్తున్నారు, ఎంటర్టైన్ చేస్తున్నారు. అంటే కొంతమంది రాజకీయ నాయకులు కానీ కొంతమంది సామాజిక కార్యకర్తలు వాళ్ళు ముందుకొచ్చి గొడవ చేస్తున్నారు, కానీ మిగతా అందరికంటే హిందువులకి పట్టదా? అంటే మీకు పౌరుషాలు ఇలాంటివి ఏం లేవా? అంటే మీ తల్లిదండ్రులని ఎవరన్నా తిడితే అలా ఊరుకుంటారా, మనకెందుకులే అని? ఇప్పుడు చూస్తుంటుంటే అలానే ఉంది. చూద్దాం, ఎక్కడన్నా కొంతమంది అలా రోడ్డు మీదకి వచ్చి గొడవ చేస్తున్నారు, మిగతా వారందరూ కూడా చక్కగా ఇంట్లో తొంగి పడుకున్నారు. ఏ మీరు హిందువులు కాదా? అంటే మీకు పౌరుషం లేదా? ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఇది చేస్తుంటే ఏ వాడు చూస్తున్నాడు కదా అని. అంటే ఒక హిందువు దైవానితోటి కొంతమంది ఆడుకొని విశ్వాసాలను దెబ్బతీస్తుంటుంటే ఒక అపవిత్రం జరిగింది. లడ్డూలో పంది కొవ్వు కానీ వేరే కొవ్వులు అంటే జంతు కొవ్వుని కలిపారని స్వయాన సెంట్రల్ బోర్డు వాళ్ళు సర్టిఫికెట్, ల్యాబ్ సర్టిఫికెట్ ఇస్తే దాన్ని కూడా మీరు ఒక పార్టీ పరంగా చూసి, అంటే ఒక పార్టీని సపోర్ట్ చేసేవాళ్ళు అది కాదు అని, ఇంకొక పార్టీని సపోర్ట్ చేసేవాళ్ళు అది అవునని, ఇది అంటే ఇది పార్టీలకు సంబంధించిన టాపికా కాదు కదా. ఇది ప్రతి హిందువుది, ప్రతి హిందూ మనోభావాలు ఇవి ఇక్కడ. అలాంటి హిందూ మనోభావాల్ని మీరు కొట్టిపారేస్తారా? మాకెందుకులే అంటే ఇలా ఎన్ని రోజులు హిందూ ఇలా నిద్రపోతూ ఉంటూ ఉంటాడు? అంటే ఆ చీము నెత్తురు అనేది చచ్చిపోయిందా? ఎన్నో సంవత్సరాల నుంచి హిందువులు యునైట్ లేకపోవడంలోనే ఇన్ని దాడులు జరిగాయి, ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. ఒక దేవుడి లడ్డు ఇంత అపవిత్రమైతే ఎంతమంది ముందుకు వచ్చారండి? టీవీలో డిబేట్లు ఏవో అంతవరకే లమిట, కానీ మిగతా ప్రజానీకం ఏమన్నా రోడ్డు మీదకి వచ్చి గొడవ చేస్తున్నారా? చేసేవాళ్ళని మీరు ఇంకా డిస్కరేజ్ ఏం చేస్తున్నారు? వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు, అందుకే దీన్ని రాద్ధాంతం చేస్తున్నారు అని. ఇది పార్టీకి సంబంధించింది కాదురా హౌలే, ఇది మా ఆత్మాభిమానం, మా కులదైవం, మా దైవం. మా దైవానికి ఏమైనా చేటు జరిగితే మేము బరాబర్ వచ్చి గొడవ చేస్తాం. దీనికి మాకు పార్టీలతో సంబంధం లేదు, అది ఏ పార్టీ అయినా ఏదైనా కూడా. అలాంటి కొన్ని పార్టీ వ్యక్తులు దీన్ని పొలిటికల్ చేస్తున్నారు. ఇంకొకళ్ళు ఏమంటారు, మీ రాజకీయ లబ్ధి గురించి దీన్ని వాడుతున్నారు. ఏంటి దీనిలో రాజకీయ లబ్ధి? సరే, అది రాజకీయ లబ్ధి ఏంటో అది పక్కన పెట్టండి. ఇది లడ్డు విషయానికి వచ్చేసరికి ఏ రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు. ఇది మా హిందువుల మనోభావాలు, మా దైవాన్ని ఎవడన్నా టచ్ చేసి ఊరుకుంటామా? ఎన్ని దాడులండి. సరే, ఇంతకుముందు కూడా రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా 7 కొండల్ని 2 కొండలు అంటారా? అంటే మీకు అంత ఆషామాషికి కనిపిస్తుందా? దాన్ని టూరిజం స్పాట్ చేస్తారా? అందుకే తెలుసు కదా ఆయన ఎట్ట సచ్చాడో, కుక్క సాగు సచ్చాడు. వెంకన్నతోటి పెట్టుకున్నాడు, ఎవ్వడు బతికి బట్ట కట్టలేదు. అలా అని ప్రతి హిందూ కూడా ఏం చేస్తున్నాడు, వాడికి చేతగాక ఆ దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటాడండి. నువ్వేం చేస్తున్నావు? నేను అడిగేది నిన్నే, నువ్వేం చేస్తున్నావు? ఎంతసేపు ఏమున్నా వాళ్ళ సావు వాళ్ళే చేస్తారు, వాళ్ళ పాపం వాళ్ళే అనుభవిస్తారు, ఆ దేవుడు చూసుకుంటాడు. ఇదా? ఏ నీకు చేత కాదా, దమ్ము లేదా? అంటే రేపు పొద్దున్న నీ ఇంట్లో వాళ్ళని కూడా ఎవడన్నా చెయ్యేస్తే దేవుడు చూస్తాడని ఇంట్లో కూర్చుంటావా? కూర్చోవు కదా. మరి ఏం బీక్తున్నారు? హిందువులంతా ఇలా మూసుకొని ఇళ్లలో కూర్చోబట్టే బంగ్లాదేశ్లో కానీ పాకిస్తాన్లో కానీ, బంగ్లాదేశ్లో 37% ఉండాల్సిన హిందువులు ఈరోజు 7%, 5%కి పడిపోయారు. పాకిస్తాన్లో 22% ఉన్నది ఈరోజు 0.5%.
రోజొక హిందూ మహిళని ఎత్తుకుపోయి బలవంతంగా మత మార్పిడి చేసి పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. ఇదంతా ఎందుకు జరుగుతుంది అని అంటే హిందూ చేతగానితనం. అన్ని మతాలు ఒకటే, సెక్యులరిజం. ఫస్ట్ ఈ సెక్యులరిజం తీసి పక్కన పడేయండి. బొంగుల సెక్యులరిజం. ఏం సెక్యులరిజం అండి? ఎవడనంటే అన్ని మతాల వాళ్ళని అనమానండి, మన ప్రసాదాలు వాళ్ళని తినమనండి, లేదా మనలాగా బొట్లు పెట్టుకోమనండి రమ్మండి, మన టెంపుల్స్కి రమ్మనండి. అలాంటిది వదిలేసేసి పాలిటిక్సా? ఒక్కొక్కడు వచ్చి ఎవరో ఒక పవన్ కళ్యాణ్ ఏదో వచ్చాడు, సరే ఆయన పార్టీతో మాకు సంబంధం లేదు, కానీ మా గురించి హిందువుల గురించి అతను ముందుకొచ్చి ధైర్యంగా మాట్లాడుతున్నందుకు మేము అభినందిస్తాం.
ఇది నేను సాటి హిందువులను కూడా నేను ప్రశ్నిస్తున్నాను, మీరు కూడా తప్పు చేశారు దీంట్లో. ఇది ముందుగా ప్రతి హిందువు గౌరవించాల్సింది దీన్ని. మీ మతాన్ని మీరు గౌరవించుకోండి ఫస్ట్. ప్రతి హిందూ నేర్చుకోవాలి ఇది. ప్రతి హిందూ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మీరు బయటికి రావాలి. తప్పు జరుగుతూ ఉంటే కూర్చొని చేతులు కట్టుకొని మనకెందుకులే అంటే ఇలాగే ఉంటాయి. ఇది మారాలి. ఇది
ఆయన మీద అనేక బండాలు వేస్తారా? పాలిటిక్స్, పొలిటికల్ చేస్తారా? దాన్ని పాలిటిక్స్ చేస్తున్నారా? లడ్డు మీద అది పాలిటిక్స్ ఉండొచ్చు, ఏమని ఉండొచ్చు, లడ్డూని టచ్ చేస్తే ఇలానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ విషయం ఏంటనంటే ప్రతి ఒక్కడికి హిందూయిజం మీద కామెంట్ చేయడం ఒక ఫ్యాషన్ అయిపోయింది. హిందూ గాడ్స్ మీద జోకులు వేయడము, సినిమాలు తీయడము. ఎందుకు అనంటే హిందూ ఇక్కడ చేతగాని వాడు కాబట్టి నాకెందుకులే మనకెందుకులే, ఐక్యమత్యం లేకపోవడం వలన. లడ్డు విషయంలో జరిగిన ఘోరం ఇంకేదన్నా మతానికి జరుగుంటే ఈపాటికి ఏమైందండి, ఇండియా తగలబడిపోయేది, అల్లకల్లోలమయ్యేది, చంపేసేవారు. అలానే తిరుమలలో కూడా ఎవరైతే ఇంత అపవిత్రం చేశారో తిరుమలని, వాళ్ళని ఉరి తీయాలి చట్టపరంగా. ఎందుకనంటే అలాంటి చట్టాలు తేవాలి. ధర్మారెడ్డి ఎవరండి? ధర్మారెడ్డి వాడు అసలు హిందువా? యాక్చువల్గా మీకు ధర్మారెడ్డి గురించి ఇక్కడ చెప్పాలి. వాడు అసలు యాక్చువల్గా టీటీడీ ఈఓ పోస్ట్ అంతా కూడా ఐఏఎస్ ఆఫీసర్స్కి ఇస్తారు. కానీ ఇక్కడ ధర్మారెడ్డి వచ్చేసేసి ఐడిఈఎస్ అంటే డిఫెన్స్కి సంబంధించిన వాళ్ళు ల్యాండ్స్ తీసుకునే ప్రొక్యూర్మెంట్ వాటిలలో ఇతను వెళ్ళి లీగల్గా చూసి ల్యాండ్స్ చేయడం అనమాట. ఒక ఐడిఈఎస్ అధికారిని తెచ్చి తిరుమల టీటీడీ ఈఓ ఏంటండి అంటే దోచుకొని తినడానిక? అంటే మీకు తిరుమల ఒక మంచి కామధేనులాగా కనిపిస్తుందా ఫండ్స్ అన్ని దాని నుంచి దొబ్బేయడానికి? అందుకే కదా ఇప్పుడు వెంకన్న అంటున్నారు కదా, పెళ్ళికి ముందు రోజే వాళ్ళ కొడుకు చచ్చాడు, పాపం తగులుతుంది, పాపం పండింది కాబట్టి వాడు చచ్చాడు. చచ్చినా కూడా నీకు సిగ్గు రాలేదు, 12వ రోజే గుడిలోకి వస్తావా? ఏమనుకుంటున్నావు నువ్వు? అంటే హిందూయిజం అంటే అంత చులకన అయిపోయిందా నీకు? అసలు నిన్ను టీటీడీ ఈఓ చేసిన జగన్ అనాల. ఇలాంటి వాళ్ళని అంటే హిందూ మతాన్ని గౌరవించిన వాళ్ళని, హిందూ మతాన్ని పాటించిన వాళ్ళని తెచ్చి ఎలా పెడతారండి మీరు? మేమేం బీకలేకమనే కదా మీ ఉద్దేశం. ధర్మారెడ్డి TTD EO ఐఏఎస్లు ఉండాల్సిన దానిలో ఐడిఎస్ చేసిన అతన్ని తెచ్చి అక్కడ పెడితే వాడేంటండి ఇష్టం వచ్చినట్టు ఎవడికి పడితే వాడికి పాసులు ఇవ్వడము, వాళ్ళ పార్టీ వాళ్ళకి. మాకు ఇక్కడ మళ్ళీ మేము మళ్ళీ చెప్తున్నాం, పార్టీతో మాకు సంబంధం లేదు. తర్వాత ఎస్విబిసి చైర్మన్, నువ్వేంద్రా ఎస్విబిసి చైర్మన్? ఒక సీనియర్ జర్నలిస్ట్ ఉండాలి ఆ పోస్ట్కి, అన్నీ నువ్వే చేస్తావారా? నువ్వే వైస్ ఛాన్సలర్ ఆరా యూనివర్సిటీకి? వైస్ ఛాన్సలర్ నువ్వు, నీకేం ఎలిజిబిలిటీ ఉందిరా? నువ్వు వైస్ ఛాన్సలర్ ఆరా? ఆ యూనివర్సిటీస్లో నుంచి పద్మావతిది ఫోటోలు తీసేయడం, వెంకన్న ఫోటోలు తీసేయడం అంటే ఆడ తీసేసి ఏం పెడతావురా నువ్వు? జీసస్ ఫోటోలు పెడతావా దానిలో? నువ్వు టీటీడీఓ నువ్వే, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ నువ్వే, ఎస్వీబీసీ చైర్మన్ నువ్వే, అంటే ఇంకా ఏ ఉంటే అన్నీ నువ్వేనారా? ఇక జర్నలిస్టులు, ప్రొఫెసర్లు వీళ్ళంతా ఏం బీకాలా? అంటే నీ ఇష్టం, నీ బాబ్కి జాగిర్ అనుకుంటున్నావా తిరుమల? ఇలాంటి వాళ్ళని, తప్పు చేసిన వాళ్ళని మళ్ళీ చెప్తున్నాను, న్యాయపరంగా ఉరి తీసే చట్టాలు రావాలి. అంటే ఇంకొకసారి ఇంకెవరన్నా కూడా తిరుమలని టచ్ చేయాలంటే భయపడాలి. రాజశేఖర రెడ్డి మూమెంట్లో ఒక రూమర్ ఉండేది, ఎలాగో ఆయన అయితే 7 కొండలు 2 కొండలు చేద్దామన్నాడు. సరే, ఆయన పాపం ఆయన చచ్చాడు. 7 కొండలకి, అది కూడా 7 కొండలు చేయడం చాలా 7 కొండలు 2 కొండలు చేద్దాం చాలా తీవ్రంగా ప్రయత్నించాడు. కాకపోతే అప్పుడు ధర్మ పరిరక్షణ సంస్థలు చాలామంది రోడ్ల మీదకి రావడం వలన ఆయన దాన్ని విరమించుకున్నాడు. లేకపోతే ఈ పాటికి మనకి 7 కొండలు ఉండే కాదు, 2 ఉండేవి. అప్పుడు కూడా మనం అడ్జస్ట్ అయిపోతాం. మనకి ఎందుకండి అడ్జస్ట్ అవ్వడమే హిందూ ధర్మంలో ఉన్న చెత్త క్వాలిటీ. ఏమున్నా మనకెందుకులే. భూమా కరుణాకర్ రెడ్డి వాడు అసలు హిందువే కాదు, నేను హిందూ అంటాడు, బొట్టు పెడతాడు. రాజశేఖర రెడ్డి మూమెంట్లో అప్పుడు ఒక రూమర్ ఉండేది ఏంటనంటే, ప్రతిరోజు లడ్డు వాళ్ళ దగ్గర నుంచి 5 లక్షలు వీడికి రావాలంట. డైలీ 5 లక్షలు వీడికి పంపించాలి. డైలీ 5 లక్షలు వీడికి పంపించాలి అని అంటే 2004 6, 8లో అంటే అప్పుడు లడ్డూలో కల్తీ ఎంత కల్చాల్సి వస్తుంది అంటే ప్రతి డిపార్ట్మెంట్ వాడికి కలెక్షన్ ఇచ్చేయాలి. లడ్డు ఇంత ఇచ్చేయాలి, ఆన్లైన్ టోకెన్స్ వాళ్ళు ఇంత ఇవ్వాలి, సో వీళ్ళందరూ కూడా హోటల్స్ వాళ్ళు ఇంత ఇవ్వాలి అంటే అన్ని టార్గెట్స్ కలెక్షన్ అనమాట. ఆ ఉన్న సీఎం వీడికి టార్గెట్ ఇస్తాడు కరుణాకర్ రెడ్డికి, అరే బాబు నేను టీటీడీ చైర్మన్ చేస్తున్నా, నువ్వు ఎంత దోచుకుంటావో దోచుకో. అసలు వాళ్ళ టార్గెట్ అది కదా. రోజు 5 లక్షలు భూమా కరుణాకర్ రెడ్డికి ఇవ్వాలని అప్పుడు రూమర్ ఉండేది. లడ్డు వాళ్ళు 5 lakhs ఈయనకు పంపించాలంట డైలీ, అదే ఆయన టార్గెట్ అంట. సో ఇలా అన్నిటికీ ఒక్కొక్క టార్గెట్ ఇచ్చేవాడు ఆయన, ఇచ్చి ఆ ఫండ్ కలెక్ట్ చేసేవాడు. అందుకే ఆయనకి మళ్ళీ ఇప్పుడు జగన్ రాంగ కూడా మళ్ళీ వాళ్ళ నాన్న అదే అడుగుజాడలో మళ్ళీ వాడిని కరుణాకర్ రెడ్డిని చేసాడు. వాళ్ళ మనం చూసాం కదా, వాళ్ళ పిల్లలది మ్యారేజ్ మన క్రిస్టియన్ పద్ధతిలో జరిగింది. ఏం బీక్తున్నారు హిందూస్ అంటే ఒక టీటీడీ చైర్మన్ నాన్ హిందూ మతాన్ని నమ్మలేని వానికి ఇస్తారా అంటే దాన్ని నాశనం చేయాలనే కదా మీ టార్గెట్. వైవి సుబ్బారెడ్డి అప్పుడు చాలా వాళ్ళ మిసెస్ బైబిల్ పట్టుకొని తిరిగిన ఫొటోస్ చాలా వైరల్ అయినాయి అప్పట్లో మీడియాలో. ఏంటండి అంటే మీ ఇష్టమా? అధికారం ఇవ్వంగానే మొత్తము ఫస్ట్ అంటే తిరుమలని గనక మొత్తానికి సర్వనాశనం చేసేస్తే ఇంకా అన్నీ మొత్తం స్టేట్ అంతా చర్చిలు కట్టుకుంటే వెళ్ళొచ్చానా? రాజశేఖర రెడ్డి మూమెంట్లో చాలామంది పూజారులకి బలవంతంగా మత మార్పిడి చేసి వారికి ల్యాండ్ ఇచ్చారని ఒక రూమర్ ఉంది. అంటే తిరుమల ల్యాండ్సే, వెంకన్న స్వామి ల్యాండ్స్ని అప్పట్లో వీళ్ళందరూ ఉండేవారు. కానీ అలాంటిది వాళ్ళు ఏం చేశారు, అప్పుడు గవర్నమెంట్ లాక్కొని మీవి తిరుమల మీకు ఇవ్వమని లాక్కున్నారు. లాక్కొని మళ్ళీ వాళ్ళకి ఏమని కండిషన్ పెట్టారు, మీరు మతం మారితే మీకు ఇస్తామని చెప్పి మళ్ళీ రిటర్న్ ఇచ్చారు. అంటే ఎంత అరాచకాలు జరుగుతుంది అంటే ఇదంతా ఒక ప్లాన్డ్ ప్రకారం జరుగుతుంది. మీరు జగన్ సీఎం ఉన్నప్పుడు ఎవరైతే తిరుమల దర్శించుకున్నారో అలాంటి భక్తుల్ని అలా అడగండి మీరు, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ పడ్డ నరకం చెప్తారు. 3 రోజులు అండి మీరు లైన్లో కూర్చోబెట్టేది. అంటే ఏంటి అని అంటే ఎవడు రావద్దు తిరుపతి, వాడు ఏం అంటే తిరుపతి రాగానే వాడికి భయం, అబ్బా తిరుమల ఆ టార్చర్ పడలేకుండా వెళ్ళకుండా ఉండడే బెటర్ అనేది. అంటే ఇండైరెక్ట్గా ప్రతి ఒక్కళ్ళు భక్తులు కూడా తిరుమల రాకుండా చేయడమే వీళ్ళ టార్గెట్. అంటే ఈ వైవి సుబ్బారెడ్డి కానీ మెయిన్ ఈ ధర్మారెడ్డి ఏంటంటే భక్తుల్ని 3 రోజులు అంటే ఎలా పిల్లల్ని తీసుకొని, చంటి పిల్లల్ని తీసుకొని ఎలా ఉంటారండి 3 రోజులు రోడ్ల మీద, ఫుట్పాత్ల మీద కావాలని చేయడమా? సరే ఇక్కడ ఇబ్బంది అవుతున్న వీళ్ళు ఏం చేశారు, నడుచుకున్న వెళ్ళాలి డైరెక్ట్ దర్శనం అన్నారు. సో అప్పుడు జనాలందరూ ఏం చేస్తారు, నడుచుకుంటూ వెళ్తే మనకి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు క్యూ లైన్లో, కానీ అది వస్తుంటే దాన్ని కూడా అది కూడా క్యాన్సిల్ చేస్తారు. మెట్ల దర్శనం నుంచి వచ్చిన వాళ్ళకి డైరెక్ట్ దర్శనం అనేది అది క్యాన్సిల్ చేస్తారు. అంటే ఏంటి అని అంటే తర్వాత నెక్స్ట్ పులులు అటాక్ చేయడము. ఎప్పుడన్నా పులులు ఇదివరకు చరిత్రలో ఎప్పుడన్నా అటాక్ చేసినాయి అనండి, ఒకటి రెండు వచ్చి కానీ అంటే ఏంటంటే భయం క్రియేట్ చేయడం అంటే భక్తులలో భయం క్రియేట్ చేయడం. తిరుపతికి ఎవరు రావద్దు, వస్తే వాళ్ళకి నరకం అంటే ఏంటో చూపిస్తాం. నెక్స్ట్ టైం ఇప్పుడు భక్తుడు వాడు ఇక్కడి నుంచి వాడికి వెళ్ళాలంటే ట్రైన్ కష్టం మీద పడి రిజర్వేషన్ చేసుకుంటాడు, అక్కడ అకామిడేషన్ ఉండదు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అక్కడ దర్శనానికి 2 రోజులు 3 రోజులు వాడు పిల్లలతో ఉంటారు, వాళ్ళ ఆకలి ఉంటుంది, టాయిలెట్స్కి వెళ్ళలేరు, లైన్ పోతుందని. ఇవన్నీ ఏంటి అని అంటే కావాలని చేయడం అనమాట. మళ్ళీ ఇంకొకటి ఏమంటారు, రికార్డ్ బ్రేక్లో మేము ఈరోజు 1,00,000 మందిని దర్శన భాగ్యం కల్పించాం. 1,00,000 మందిని చేయిస్తారా? 50-60 వేల మంది అంటేనే కరెక్ట్గా ఉంటుంది. 1,00,000 మంది అంటే వాడు అంత కష్టపడి 2 రోజులు వెయిట్ చేసి వర్షంలో తడిసి చలికి వణికి ఎండలో ఎండి వాడు భగవంతుని దర్శనం చేసుకుందామని అంటే వాడికి ఒక్క సెకండ్ కూడా దొరకట్లేదు. 1,00,000 మంది ఇంటూ 24 బై కొట్టండి, 24 గంటలు ఇంటూ సెకండ్స్లో కొట్టండి, మీకు క్యాల్కులేషన్ తెలుస్తుంది. అంటే ఒక్క నిమిషం కూడా, ఒక్క సెకండ్ కూడా భక్తుడికి దొరకట్లేదు వెంకన్నని చూసుకోవడానికి, స్వామిని చూసుకోవడానికి. అంటే ఏంటంటే మీది ఇదే చెప్తున్నాను కదా, ఎవ్వడు తిరుపతి రావద్దు, వచ్చినా ఆడికి నరకం చూపించి మెల్లగా తిరుపతి ఎవడు రానికుండా చేయాలి. ఇది జగన్ మెయిన్ టార్గెట్. ఎందుకనంటే ఇక్కడ నేను టీటీడీఓని, వైవి సుబ్బారెడ్డిని కానీ నెక్స్ట్ భూమా కరుణాకర్ రెడ్డిని వీళ్ళందరినీ నియమించింది ఎవరు? జగన్, అప్పుడు రాజశేఖర్ రెడ్డి. సో వీళ్ళ ఫాల్ట్ అంటే వీళ్ళు అదే చేస్తారు. ఇప్పుడు ఒక వ్యవస్థ నాశనం చేయాలనంటే దాన్ని చేయగల సత్తా దమ్మున్నోడు ఎవడు అని వీళ్ళు ఎత్తుకుతారు, వాళ్ళల్లో వీళ్ళు వస్తారనమాట. ఇగో ఇప్పుడు భూమా కరుణారెడ్డి వీడైతే తిరుపతిని సర్వనాశనం చేయగలుగుతాడు, తెచ్చి వాడిని సీఈఓ, వాడిని చైర్మన్ చేసేసే. చైర్మన్ కింద ఏముండాలి? ఈఓ ఉండాలా. సో ఈ ఎవడున్నాడు మంచిగా అంటే ప్లాన్డ్గా ఒక పద్ధతి ప్రకారంగా చేసేవాడు ఎవడున్నాడు అనగానే ధర్మారెడ్డి. వాడు అసలు ఎలిజిబుల్లా కాదా? అఫ్కోర్స్ కాకపోతే కోర్టు అతనికి కొట్టేసింది అనుకోండి, ఐఎస్ఎంలో ఎవరైనా చేయొచ్చని ఇచ్చింది కోర్టు, ఇచ్చింది టీటీడీఓకి. కానీ నువ్వేమేం చేసావురా? వైస్ ఛాన్సలర్ అంట, ఎస్వీబీసీకి చైర్మన్, అది జర్నలిస్టులు సీనియర్ ఉండాల్సిన పోస్ట్కి నువ్వారా? అంటే అన్నీ నువ్వేనా? మన దరిద్రం ఏంటి అని అంటే, అదే మన ఏదో ఒక మూవీలో ఉంటుంది, అన్నీ వాడే, రచయిత వాడే, స్క్రీన్ వాడే, హీరో వాడే, స్క్రీన్ ప్లే వాడే, హీరో వాడే, చివరికి దరిద్రం ఏంటంటే హీరోయిన్ కూడా వాడే. అలాంటి ఆ సేమ్ ఇప్పుడు వీడు కూడా ధర్మారెడ్డి అంతే, వాడే అన్నీ A to Z వాడే. అంటే ఏంటి అని అంటే వాడు బాగా జగన్కి బాగా ఫండ్ పంపిస్తున్నాడు, ఇష్టం వచ్చినట్టు అక్కడ దోస్తున్నాడు కాబట్టి జగన్ కూడా అంటే నీ ఇష్టం రా, నువ్వు ఇష్టం, ఎక్స్టెన్షన్ ఎక్స్టెన్షన్ ఎక్స్టెన్షన్. చాలామంది భక్తులు మీరు జగన్ పీరియడ్లో ఉన్న వాళ్ళు వెళ్ళి అడగండి, వాళ్ళు ఎన్నెన్ని కష్టాలు పడ్డారో మీకు అర్థమవుతుంది. శ్రీవాణి ట్రస్ట్, శ్రీవాణి ట్రస్ట్కి ఉదాహరణ నేనే అండి. నేను మా ఫ్యామిలీ వెళ్ళి లైన్లో నుంచున్నాం, నుంచిన 500 టికెట్స్ ఎంతో ఇవ్వాలంట శ్రీవాణికి. నేను లెక్క పెట్టాను, అంటే నేను మనం జర్నలిజం కదా, ముందే మనం అంటే ఎంతమంది ఉన్నారు, నాకు వచ్చేసరికి ఎంత టైం అవుతుంది, నేను లైన్లో నుంచాను. పొద్దున్న దాదాపు ఒక 150 మంది ఉంటాం, నా కన్నా ముందు ఒక 120 మంది ఉన్నారు. నేను వెళ్ళిన తర్వాత ఇంకో ఇద్దరితోటి క్లోజ్ అయిపోయింది. శ్రీవాణి 10,000 టికెట్, అక్కడేమో 500 రిసీట్ ఇచ్చారు మాకు అక్కడ లోకల్. తర్వాత ఏంటంటే ఈ 120 మంది కాంగని ఆగిపోయింది, అయిపోయినా చెప్పారు టికెట్లు. ఏంటి అని అంటే అందరు చాలామంది వెయిట్ చేశారు. ఏంటి అని అంటే మిగతా బ్లాక్, ప్రతిదీ బ్లాక్లో అమ్ముకోవడం. 10,000 టికెట్ వాళ్ళు బ్లాక్లో 10,000, 15,000, 20,000 అమ్మారు. సరే లోపలికి వెళ్ళి నేను కొన్ని ఏమన్నా దృశ్యాలు చిత్రీకరిద్దామంటే నా మొబైల్ ఫోన్ పనిచేయలే. అంటే లోపల జామర్స్ పెట్టారు. అంటే ఏంటి అని అంటే లోపల స్కామ్స్ ఏవి బయటికి రాకుండా ఎవరు వచ్చినా ఇచ్చేస్తారని చెప్పి ప్రతి చోట జామర్స్. అంటే మీరు రికార్డ్ చేసి లైవ్ చేయలేరు, రికార్డ్ చేసి బయటికి తెలియరు, మీ మొబైల్ ఫోన్స్ పనిచేయవు లోపలికి వెళ్తే వాళ్ళ ప్రిమిసెస్లలో. నేను అప్పటికి రికార్డ్ అయిందనుకున్నా, చూస్తే బయటకు చూస్తే రికార్డ్ కాలేదు. అంటే లోకలంతా జామర్స్ పెట్టారు. అరాచకం అండి, దోచుకున్నారు, ఇష్టం వచ్చినట్టు దోచిండ్రు. ఇంత దోచినప్పుడు మా కడుపు మండి రగిలి మేము అరవామా? ఇంకా అరవకపోతే ఇంకెందుకండి మేము? నేనైతే హిందువునే కాదు, ప్రతి హిందూకి నేను అదే చెప్తున్నాను. మీరు ఇంట్లో కూర్చొని మాకెందుకులు అంటే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు హిందువు కాదు, నీ పుట్టుకపైన డౌట్ తినాల్సి వస్తుంది. టోటల్ కలెక్షన్స్ ప్రతిరోజు 3-4 కోట్లు. ఏమవుతున్నాయండి డబ్బంతా? తర్వాత మణులు ఆడిట్ ఎన్ని రోజులైంది ఆడిట్ చేసి, శ్రీవారి ఆభరణాల మీద ఆడిట్ జరగక అప్పుడేదో మణి పోయిందని చెప్పారు. ఎన్నో రూమర్స్, ఎన్నో రూమర్స్. కాకపోతే ఏంటంటే అండి, సరే వాళ్ళ పాపం పండింది, ఇక మనం అంతే అనుకుంటాం కదా, మనకు చేత కాదు కదా, ఎంతసేపు మనం వాళ్ళ పాపం పండింది దేవుడే చూస్తాడు. ఇవే హిందువులకున్న చెత్త. ఇదేంటి అని అంటే వాడు వచ్చి తిట్టినా ఈడు పట్టించుకోడు, ఈయన్ని దేవుడిని ఏమైనా పట్టించుకోరు. అదే వేరే వాళ్ళు దేవుడిని టచ్ చేసి ఊరుకుంటారు వాళ్ళు, నేను ముక్కల కింద నరికేసేసి పీసులు పీసులు చేస్తారు. మనకేంటంటే కాదు, ఎవడైనా చెప్తే ఒకడు వాడు పీర్ల పండగ అంటాడు. అంటే ఏ ఫెస్టివల్ వస్తే ఆ ఫెస్టివల్ మనం అన్నీ ఎంజాయ్ చేస్తాం. మరి మన ఫెస్టివల్స్ అందరు చేసుకుంటున్నారా? అది ఎందుకు మీకు పట్టదు?
News watch తరపున మేము ప్రతి హిందువుని కోరుకునేది ఏంటంటే, మేల్కొనండి, మనకెందుకులే అని వదిలేయకండి, తర్వాత మనకి భవిష్యత్తు కూడా ఉండదు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఏదైతే పోనీ ఇప్పుడన్నా బయటపడ్డాయి కాబట్టి దీని మీద సిట్ వేశారు. సో రిపోర్ట్స్ ఏమొస్తాయో చూస్తాను. ఏమున్నా కానీ ఏముంటుందండి, మళ్ళీ వాళ్ళు తప్పించుకుంటారు. లాస్ స్ట్రిక్ట్గా ఉండదు. అందుకే చెప్పాను కదా, మళ్ళీ లాస్ అనేది శిక్ష అనేది ఎంత కఠినంగా ఉండాలంటే కొన్ని కోట్ల మంది, ఒక 100-200 కోట్ల మంది హిందువుల ఆరాధ్య దైవం సెంటిమెంట్ని దాన్ని ఎంత అపవిత్రం చేశారంటే వాళ్ళకి ఉరియకుండా ఇంకేం చేయాలండి? పూలమాలేసి సత్కరించాలా? మీకు ఇంకా విషయం తెలుసో లేదో, ఎప్పుడైతే ఈ లడ్డూ స్కామ్ గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పంగానే 36 గంటలలో గూగుల్లో సెర్చ్ చేస్తారు కదా, మీకు ఐడియా ఎందుకంటే లడ్డు స్కామ్ అనగా గూగుల్లో సెర్చ్ చేస్తారు కదా, అట్లా లడ్డు అపవిత్రమైందని ఎప్పుడైతే చెప్పంగానే గూగుల్లో సెర్చ్ చేసిన సంఖ్య ఎంత తెలుసా? 36 గంటలలో 100 కోట్ల మంది, అంటే 100 crores above, అంటే 100 కోట్ల కన్నా పై మంది జనాలు సెర్చ్ చేశారు గూగుల్లో. ఇండియా తెలుగునే కాదు, యావత్ ప్రపంచం కూడా అందరూ కూడా ఉత్సుకత ఏంటి స్కామ్ అనేది వెతికారు. అంత ఘోరాలకి మీరు పాల్పడ్డారు. అంటే ఎంతమంది ఇప్పుడు 100 మంది వెతికారంటే వాళ్ళు ఏంటి, వాళ్ళంతా దాదాపు వెంకన్నని నమ్మిన వాళ్ళే కదా, సనాతన ధర్మాన్ని నమ్మిన వాళ్ళే కదా. అంటే ఇంతమందిని మీరు క్షోభ పెట్టారు. అదే చెప్పాను, అందుకే అంటున్నాను, ఇంతమంది 36 గంటలలో నెట్లో చూశారు అని అంటే, ఇంతమంది వాళ్ళ మనోభావం దెబ్బతీశారంటే ఎవరైతే తప్పు చేశారో, సో ఎవరన్నా కావచ్చు, దానిలో వైవి సుబ్బారెడ్డి కావచ్చు, ధర్మారెడ్డి కావచ్చు, కరుణాకర్ రెడ్డి కావచ్చు, ఎవరైనా ఇంకెవరైనా కూడా ఎవరు తప్పు చేసినా వాళ్ళకి శిక్ష ఒకటే, న్యాయపరంగా ఉరివేయడమే. Thank you folks. దీని గురించి ఇంకా కొన్ని వీడియోస్ చేస్తాను, ఎస్పెషల్లీ తిరుపతి గురించి, తిరుమల గురించి. ఓం నమో వెంకటేశాయ.